గురుగారు, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈ వారం?
మిథున రాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. ఏకాదశంలో చంద్రశుక్రులు, తృతీయంలో కుజకేతువులు. జంట గ్రహాలు ఎప్పుడైతే యోగిస్తూ ఉంటాయో రెండు రెండు గ్రహాలు ఒక రాశికి చొప్పున యోగించడం విశేషం. మనోబలంతో నిర్ణయాలు తీసుకుని ధైర్యంగా మీ పనుల్లో మీరు ముందుకు సాగాలి. మీ ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. ఏకాగ్రతతో పనిచేయండి, విజయం వెంటనే సిద్ధిస్తుంది. పనులు మొదలుపెట్టిన తర్వాత ఎటువంటి చెడు ఆలోచనలు మనసుకి కలగనీయవద్దు. ప్రారంభించిన పనులు పూర్తయ్యే వరకు ధర్మనిష్టతో కృషిని కొనసాగించండి. లక్ష్య సాధనలో మిత్రుల సహకారం అవసరం. గందరగోళ స్థితి నుండి బయటపడతారు. పనుల్లో స్పష్టత వస్తుంది. ఆర్థిక అంశాలు చాలా బాగుంటాయి. ధనాన్ని పొదుపుగా వాడుకుంటూ సుఖమయ జీవితానికి బాటలు వేయండి. సాహసోపేతమైన నిర్ణయాలు శక్తినిస్తాయి. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. పెట్టుబడుల విషయంలో 1కి 2 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం మంచిది. ఆధ్యాత్మికంగా మీకు మేలు జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఆవేశానికి గురి కావద్దు. కుటుంబ సభ్యులతో కలిసి ప్రణాళికలు సిద్ధం చేయండి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. శుభం జరుగుతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ పెంచండి.
మిథున రాశి వారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
మిథున రాశి వారు సూర్య ధ్యానం చేయడం మంచిది.
ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే మంచిది?
సూర్యనారాయణమూర్తిని దర్శించడం వల్ల మేలు జరుగుతుంది.
మిథున రాశి వారు ఏవేవి దానం చేయాలి?
గోధుమలు సూర్యగ్రహం వద్ద ఉంచి నమస్కారం చేయండి.